ప్రస్తుతం సొసైటీలో జరుగుతున్నటువంటి క్రైమ్స్ గురించి తెలుసుకుండి మీకు వివరంగా చెప్పాలంటే కనుక లిటరల్గా భయం వణుకొస్తుంది. జనరల్గా ఏ క్రైమ్ సీక్వెన్స్ గురించి మేము తెలుసుకున్నా షాక్కు గురవుతాం. ఏ రిపోర్టర్ అయినా లేకపోతే యూట్యూబ్ ఛానల్లో వీడియో చేసేవాడైనా వాడు మనిషే కదా, వాడికి ఎమోషన్ ఉంటుంది కదా, వీడేంట్రా బాబు ఇంత ఘోరంగా క్రైమ్ చేశాడు అని చెప్పి భయం ఉంటుంది. యాక్చువల్గా వీటి మీద వీడియోలు చేయడానికి గల కారణం ఏంటంటే, బాబు ఇటువంటి సమాజంలో మనం ఉన్నాం, ఇటువంటి వ్యక్తులు ఉన్నారు, మనం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా బాబు అటువంటి తప్పుడు దారులు ఎంచుకోవద్దు, అటువంటి క్రైములు చేసే విధంగా ఆలోచించొద్దు, ఆ వ్యక్తిలాగా మీరు ఆలోచించొద్దు అని చెప్పి చెప్పడానికి ఇటువంటి వీడియోలు చేస్తాం. యాక్చువల్గా ప్రజెంట్ తల్లిదండ్రులు ఎలా ఉన్నారంటే, పిల్లల్ని కంటాం, ఏదో ఒక ప్రాబ్లం ఏదో ఒక వంక పెట్టుకుండి వాళ్ళు చచ్చిపోతున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు. ఏదో తండ్రి అయినా చంపేస్తున్నాడో లేకపోతే తల్లి అయినా పిల్లల్ని చంపేస్తుంది. ప్రస్తుతం ఇటువంటి ఇన్సిడెంట్ల గురించి తెలుసుకుండి మీకు చెప్పేటప్పుడు లిటరల్గా వణుకొస్తుంది, భయం వేస్తుంది, ఏంట్రా బాబు ఇంత ఘోరమైన వ్యక్తుల మధ్యన ఉన్నామా అని చెప్పి. రీసెంట్గా కాకినాడలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. తండ్రి ఇద్దరు పిల్లల్ని బకెట్లో తల ముంచి చంపేశాడు. రీజన్ ఏంటంటే ఆర్థిక ఇబ్బందులో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు, సింపుల్ రీజన్. ఆ పిల్లలిద్దరూ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో పోటీ పడలేరేమో అని చెప్పి భయంతో చంపేశాడంట. ఎంత ఘోరం ఇది. మొన్న మధ్య ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. కన్న తల్లి ప్రియుడితో వెళ్ళిపోవడం కోసం ముగ్గురు పిల్లల్ని చంపేసింది విషం పెట్టి. ఏమనాలి ఆవిడ్ని? అదే పిల్లలు పుట్టుకోకుండా బాధలు పడుతూ ఎంతోమంది తల్లిదండ్రులు ఉన్నారు. ఎంతోమంది ఆ గుడని ఈ గుడని తిరగని చోటంటూ ఉండదు వాళ్ళు పిల్లలు లేని వారు. పిల్లలు పుట్టిన వాళ్ళేమో ఏదో ఒక ప్రాబ్లం ఉంది మాకు, ఈ సమాజంలో బ్రతకలేము, ఈ ప్రాబ్లమ్స్ని తట్టుకోలేము అని చెప్పి వాళ్ళు చనిపోతున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, అత్యంత క్రూరంగా చంపుతున్నారు. మళ్ళీ 2 రోజుల క్రితం hyderabadలో ఉన్నటువంటి gajularamaram అనే ఏరియాలో ఒక మహిళ తన ఇద్దరు పిల్లల్ని చంపేసి తాను చనిపోయింది. ఎందుకు రీజన్ ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఇంకోటో ఇంకోటో కాదు, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంట ఆవిడకి, కొంచెం మెంటల్గా అన్స్టేబుల్గా ఉందంట. అదేవిధంగా పిల్లలకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ మనం తట్టుకోలేము, సో మనం చనిపోదాం పిల్లల్ని చనిపోదాం అని చెప్పి అత్యంత క్రూరంగా ఇది కొబ్బరి బొండాలు కొట్టుకునే కత్తితో పిల్లల్ని పరిగెత్తించి మరి చంపేయడం జరిగింది. ఏం మనుషులరా బాబు మీరు, నాకు అర్థం కాదు. ప్రతి మనిషికి ప్రాబ్లం ఉంటుంది. పుట్టిన ప్రతి మనిషికి, కోటీశ్వరుడైనా లేకపోతే పేదవాడైనా ఎవడైనా ప్రాబ్లం ఉంటుంది. ఏదో ఒక ఇబ్బంది లేకోకుండా అయితే ఉండరు అసలు. ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. అది డబ్బు పరంగా అయినా లేకపోతే ఆరోగ్యపరంగా అయినా లేకపోతే భార్యాభర్తల మధ్యన విభేదాలైనా, ఇవి ఇటువంటి ప్రాబ్లమ్సే కనిపిస్తాయి ఎక్కువ. వాటిని తట్టుకుని నిలబడాలి, వాటిని తట్టుకుని ఫైట్ చేయాలి. కానీ నాకు ఆ ప్రాబ్లం ఉంది, హెల్త్ ఇష్యూ ఉంది, ఇంకా నేను బ్రతకలేను అనుకుని వెళ్ళిపోవడం కరెక్టా? పోనీ ఆవిడ వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళిపోవడం ఏంటి? ఎందుకు కన్నారు అలాంటప్పుడు? అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఆవిడకి మెంటల్గా అన్స్టేబుల్గా ఉన్నప్పుడు తల్లిదండ్రులు, భర్త ఖచ్చితంగా గమనించి ఆవిడకి సరైన ట్రీట్మెంట్ ఇప్పించే ప్రయత్నం చేసి ఉండాల్సింది. చాలా ట్రీట్మెంట్లు ఉన్నాయి మెంటల్గా అన్స్టేబుల్గా ఉన్న వాళ్ళకి. ఇవన్నీ సంఘటనలు ఈ మధ్య కాలంలో జరిగినాయి, ఎప్పుడో జరిగినాయి ఏం కాదు. ఎటువంటి సిచ్యువేషన్లో మన సమాజం ముందుకెళ్తుంది? మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఏదన్నా ఇష్యూ ఉందా, మెంటల్ పరంగా ఏదన్నా ఇష్యూ ఉంటే కనుక పక్క ఫ్లాట్లో ఉన్నాడో మనకు పోయిందేమిటి అని చెప్పి గమనించుకోకుండా వదిలేయద్దు దయచేసి. ఇప్పుడు gajularamaramలో జరిగింది అదే. ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళు చాలామంది ఆవిడ గురించి మాట్లాడుకునేవారంట, ఓ ఏదో ఇష్యూ ఉంది, ఏదో ఇష్యూ ఉంది అని చెప్పి. సో వాళ్ళందరూ కూర్చుండి వాళ్ళకి ఏదో నచ్చ చెప్దాం మొగుడు పెళ్ళాలకి అని చెప్పి అనుకున్నారంట. బట్ మొగుడు పెళ్ళాల మధ్యలోకి మనం వెళ్తాం ఎందుకని చెప్పి వదిలేశారు. ఏమో మేబీ ట్రై చేసి ఉంటే కనుక వాళ్ళ లైఫ్ బెటర్గా ఉందినేమో. మేబీ తల్లిదండ్రులు కూడా దగ్గరే ఉండి చూసుకుంటే ఉండుంటే కనుక ఆ పిల్ల ఆ విధంగా చేసుకోకపోతునేమో. చిన్న చిన్న రీజన్స్, ఎంత మెంటల్గా అన్స్టేబుల్ ఉన్నా చేసుకున్నవాడు తల్లిదండ్రులు గమనించుకోవాలి. ఆవిడ అన్స్టేబుల్గా ఉంది అని తెలిసి అలా గాలి కుదిలేసి ఇద్దరు పిల్లల్ని ఆవిడ చేతిలో పెట్టి ఎలా వెళ్ళిపోతారు? ఉద్యోగాలకు ఎలా వెళ్ళిపోతారు? తల్లిదండ్రులు ఎలా వదిలేసి వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు? ఆవిడ మెంటల్గా అన్స్టేబుల్గా ఉంటుందని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులే చెప్తున్నారు. మా అల్లుడు బాగానే చూసుకుంటాడు అని కూడా చెప్తున్నారు. అన్స్టేబుల్గా ఉన్న పర్సన్ దగ్గర ఎలా తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోతారు పిల్లల్ని? కంపల్సరీ మెంటల్గా అన్స్టేబుల్గా ఉన్నా, లేకపోతే ఫ్యామిలీ పరంగా ఏదన్నా ఇష్యూలు ఉన్నా మన పక్క ఫ్లాట్ మనకేంటి సంబంధం అని చెప్పి వదిలేయొద్దు దయచేసి. వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయండి. మీరు వాళ్ళ లైఫ్ని చక్కదిద్దే ప్రయత్నం చేయండి. వాళ్ళ చావు వాళ్ళు వేసేస్తారో మనకెందుకు అని చెప్పి దయచేసి పక్కన ఉన్న వాళ్ళు పట్టించుకోకుండా మానేయకండి.